అందరికీ నమస్కారం మరి మా మన్నించి విచ్చేసినటువంటి పెద్దలు చీఫ్ గెస్ట్లు ఈరోజు కోన వెంకట గారు త్రినాథ్ గారు కిరణ్ భూవరం గారికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం అదేవిధంగా మరి ఇంతసేపు డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు చెప్పిన విషయాలు విన్నాం ప్రొడ్యూసర్ గారు అన్నారు ఈ కథ విన్నాక నన్ను నేను చూసుకున్నాను అని ఈ కథ ఏ విధంగా స్టార్ట్ అయిందంటే ఒకరోజు దీపక్ నేను ఆఫ్టర్నూన్ టైమ్ లంచ్ చేసి కూర్చుని ఉండగా డైరెక్టర్ గారు ఫోన్ వచ్చింది మంచి స్టోరీ ఉంది నువ్వు చెయ్యాలి అని ఫోన్ చేసిన మెసేజ్ చేశారు చేసినప్పుడు దీపక్ ఆలోచిస్తున్నాడు వెళ్ళాలా వద్దా అని నేను అన్నాను ఏమో ఏం స్టోరీ ఒకసారి వినిరా అన్నాను వెళ్ళాడు వెంటనే వెళ్ళి తనకు బాగా నచ్చింది ఆ స్టోరీ బాగా నచ్చి ఇంటికి వచ్చి నైట్ వాళ్ళ ఫాదర్ నేను ఉండగా చాలా బాగుంది స్టోరీ చేస్తే చాలా బాగుంటుంది వెంటనే వాళ్ళ నాన్నగారు సజెస్ట్ చేశారు ఫనీ ఇంతకుముందు అన్నారు మంచి స్టోరీ ఉంటే నేను చేస్తానని మా ఫ్యామిలీ మెంబర్ మా అందరి అంటే చిన్నవాడైనా మేమందరం కలిసి ఉంటాం ఆ ఫనీ స్టోరీ వినిపించారు వెంటనే ఆయనకు కూడా బాగా నచ్చింది కారణం ఏంటంటే ఈ కథ వాళ్ళ క్యారెక్టర్లకి అటాచ్ అయ్యింది ఈవెన్ దీపక్ ఆల్సో సేమ్ అంటే ఒక తల్లిగా నేను తను చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిగా చెప్తున్నాను అంటే తను కూడా ఒక విధంగా హయ్యర్ సైడ్ అనమాట చిన్నప్పటి నుంచి కూడా బాగా తెలివైన వాడు బాగా చదువుకునేవాడు చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలు చేస్తూ కూడా ఎప్పుడు కూడా క్లాస్ ఫస్ట్ ఏ క్లాస్ అయినా కూడా ఈవెన్ బీబీఏ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా యూనివర్సిటీ టాపర్ తను ఆ విధంగా చదువుకుంటూ ఆ ఆ తెలివి అంటే ఈ కథ ఖాళీగా తన్ని ఉంచితే ఏదో డిస్ట్రాయ్ చేసేవాడు అనమాట ఇంట్లో కూడా చిన్న వయసులో కూడా ఐదారేళ్లప్పుడు కూడానండి తన పనేవి లేకుండా ఉంచితే తీసుకువెళ్ళి సామాన్లు విరగొట్టడము కొన్ని సామాన్లు తీసుకెళ్లి నుంచి నూతిలో వేయడం లేకపోతే గోడ అవతల నుంచి విడిపోయాము తర్వాత మేము వెతుక్కుంటే దొరికేవ్వరు నేను మా నాన్నగారు ఒకసారి నుయ్యి తవ్విస్తే అందులో ఇన్ని సామాన్లు వచ్చాయి మాకు అంటే అటువంటి క్యారెక్టర్ బహుశా ఈ స్టోరీకి తన క్యారెక్టర్ కి చాలా దగ్గర సంబంధం ఉంది అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు ఇది ఎంత చూసిన తర్వాత నాకు ఎక్కువ నేను ఫీల్ అయ్యాను ఇప్పుడు ఇంకా అందులోనే ఉన్నాను అందువల్ల ఇంత చక్కని ఆ ఇటువంటి క్యారెక్టర్తో ఈ స్టోరీతో చేసినటువంటి డైరెక్టర్ గారికి మరి ప్రొడ్యూసర్ గారికి అలాగే దీపక్కి మంచి సక్సెస్ రావాలని మరింత ముందుకు వెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ అందరూ థియేటర్స్ కు వెళ్ళి సినిమాను చూసి వీళ్ళని ఆశీర్వదించాలని ఈ కార్యక్రమంలో మాట్లాడే అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ అమ్మకి మైకిస్తే ఎన్ని విషయాలు బయటకు వస్తున్నాయో చూసారా ఏం ఇది